హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న మేము స్కూల్లో వచ్చేసి, స్కూల్లో పెద్దగా పని ఏం లేదనేసి, ఏం ఖాళీగా ఉండి ఏం చేయాలా అనేసి నేను నేపాలి ఫ్రెండ్ ఇద్దరము జమ్మియాకైతే వెళ్ళాము అనమాట. ఇక్కడ మా స్కూల్ దగ్గరలోనే ఉన్నదన్నమాట. అది కువైట్ వాళ్ళ జమియా. అయితే ఇప్పుడు రంజాన్ కాబట్టి పెద్దగా పని లేదు కదా. జమియాలో అయితే మంచి మంచి ఆఫర్లు పెడతా ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు రంజాన్ కాబట్టి అందరూ ఒక్క పొద్దులు ఉంటారు కాబట్టి ఏదన్నా పిల్లకాయలకు పనికొచ్చేటి ఏదన్నా ఆఫర్లు పెడితే ఉంటాయేమో చూద్దామని వెళ్తున్నాం అనమాట. మేమిద్దరం పోతామంటే మా స్కూల్లో సెక్రటరీ ఏం చేశారంటే మాకు కూడా ఏదన్నా ఎత్తుకురా లత ఉంటే అని చెప్పేసి ఫలాని కావాలని చెప్పి నాకు చెప్పి డబ్బులు ఇచ్చారనమాట. మీరు పోతున్నారు కదా తేపోండి అనేసి, సరేలే ఇంకా అని చెప్పేసి బయలుదేరాము. చూసారు కదా, ఇవన్నీ కువైట్ వాళ్ళ ఇల్లు అనమాట. ఆ ఇళ్ళకి ముందు పక్క ఎంత బాగా పూలు డెకరేషన్ చేశారో చూసారు కదా, చాలా బాగా డెకరేషన్ చేశారు పూలు. ఇవన్నీ చామంతి పూలు కొన్ని, చెల్లిమండి పూలు కొన్ని, అలా రకరకాలుగా వేసుకుంటారు. ఇప్పుడంటే కొంచెం చలికాలం కాబట్టి అలా బతుకున్నాయి. ఇంక 2 రోజులు పోస్తే ఎండలు వచ్చినాయంటే పాపం మాడిపోతాయి అన్నమాట. ఇది వచ్చేసి ఛాయ్లో వేసుకుంటారు వాళ్ళు. మనం పుదీనా అట్ట దానికి సంబంధించిన ఆకు అది ఛాయ్లో వేసుకుంటారు అనమాట. ఈ చెట్టు ఏదో మీకు గుర్తుందా? మనం ఇంటికాడ సంక్రాంతికి గొబ్బెమ్మ వస్తే గొబ్బెమ్మకు పెడతాం కదా తంగేడు పూలు, అవి అన్నమాట. నాకు చూస్తే నాకు అదే గుర్తొచ్చింది ఆ చెట్టు చూస్తానే. ఈరోజు మీ అందరికీ ఒక విషయం చెప్పాలి, మీతో ఒక నా బాధ అనేది పంచుకోవాలనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే నేను ఏది వీడియో చేసినా యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి కాబట్టి మీకు చెప్తే మీరు కూడా కొంచెం అర్థం చేసుకుంటారనేసి చెప్తున్నాను. మనకి చేత రాకపోయినా ఎవరినో ఒకరిని అయితే యూట్యూబ్ అయితే మన ఈ ఫోన్లో ఓకే చేయించుకుంటాము, అది ఇబ్బంది లేదు. కానీ మనకి చదువు లేకుండా ఏం లేకుండా వీడియోలు అప్లోడ్ చేసి దానికి మనం అంతా వాయిస్ ఓవర్స్ ఇచ్చుకొని వీడియోలు పెట్టుకోవాలంటే చాలా కష్టమవుతుంది అనమాట. ఎందుకంటే మనకి చదువు రాదు కాదు, ఏదో అంటారు కదా జీరో అని, అలా జీరో పాయింట్లో ఉండి ఇవన్నీ చేయాలంటే చాలా కష్టం అన్నమాట. చదువుకున్న వాళ్ళకైతే ఇది చాలా సింపుల్గా ఉంటుంది వాళ్ళకేమో, ఎందుకంటే అన్నీ తెలుసు కాబట్టి. చదువు రాని వాళ్ళు ఇలా చెయ్యాలంటే చాలా కష్టం ఉంటుంది. అందులో మనకి చెప్పేవాళ్ళు కానీ మనకి అలా చేయని సపోర్ట్ చేసేవాళ్ళు కానీ ఎవ్వరూ లేరన్నమాట నాకైతే. కానీ ఒక్కదాన్నే కష్టపడాలి. కానీ అదే యూట్యూబ్లో వాళ్ళని వీళ్ళని చూసి చిన్నగా ఏదో నా చేత వచ్చిన కాడికి అప్లోడ్ చేసుకొని ఈ మాదిరి నేనైతే వీడియోలు పెట్టగలుగుతున్నాను చిన్నగా ఒక్కోటి ఒక్కోటి. కానీ ఒక్కటి మీరందరూ కలిసి సపోర్ట్ చేస్తేనే నేను ఇంకొంచెం ముందుకు వెళ్తానన్నమాట. ఇప్పుడు పెట్టేసి యూట్యూబ్ ఛానల్ పెట్టేసి మధ్యలో మానేసేదంటూ ఉండదు. అలా మానేస్తే చాలా వికారంగా కూడా ఉంటుంది అనమాట. చూడు 2 రోజులు చేసి మానేసింది అంటారు. అలా కాదు, అది సక్సెస్ అయ్యేంత వరకు కష్టం కానీ నష్టం కానీ భరించాలి, ఓపిక తెచ్చుకొని మనకు చేతొచ్చింది చేయాలి, మాట్లాడి పెట్టాలన్నమాట. కానీ ఇలా వీడియోల ముందు మాట్లాడడం మనకి తెలియదు కదా, మనం ఎప్పుడు ఫస్ట్ నుంచి మనం మాట్లాడలేదు, మనకు తెలియదు. ఇప్పుడు మాట్లాడి చేయాలంటే ఏదో కొత్తగా అనిపిస్తుంది అనమాట. అందులో నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి కూడా 1.5 సంవత్సరం అవుతున్నది, కానీ ఏం కొంచెం కూడా అనిపించడం లేదు నాకైతే. ఇప్పుడిప్పుడు ఒక 2-3 నెలల నుంచి కొంచెం బాగా వస్తున్నాయి. అంతకుముందు అయితే చాలా తక్కువ వచ్చినాయి. మానేద్దాం అనుకున్నాను, కానీ మానేస్తే బాగుండదు అనేసి మళ్ళా స్టార్ట్ అలాగే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఒక్కొక్కరు ఒక్కో రకంగా అంటూ ఉంటారు, ఎందుకంటే అమ్మ యూట్యూబ్ ఛానల్ చేస్తుంది, అక్కడికి పోయిన పని ఏంది, ఈమె చేసే పని ఏంది అంటారు. కానీ మనకున్న నాకు ఎంత పని ఉన్నా ఆ పనిలో కొంచెం టైం దొరికినప్పుడు ఎంతో కష్టపడి ఈ మేమున్న ఇంట్లో చిన్న ఇల్లు అనమాట. ఎందుకంటే బాడీ ఇంట్లో పెద్దవి ఉండాలంటే మనకు అంత స్తోమత కాదు, చిన్న చిన్న రూములు అనమాట. ఆ రూముల్లోనే ఎలా కష్టపడి వీడియోలు ఇలాంటి వంట చేసే వీడియోలు తీసి అప్లోడ్ చేసి పెడుతున్నాను. ఇంత కష్టపడి పెడుతున్నాను, మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని నమ్మకం అనమాట. అలాగే జమ్యాలేకైతే వచ్చాం కదా, ఏమేమి సామాన్లు కొన్నామో చెప్తాను, ఎందుకంటే ఇవన్నీ చెప్పడంలోనే టైం అయిపోయింది. ఏం లేదండి, మా చక్కెర ఆర్ఎస్ కూడా కొంచెం సామాన్లు తెమ్మన్నారు, కూరగాయలు అయ్యి వాళ్ళకు కొన్ని కూరగాయలు తీసుకున్నాము. నాకైతే నేను ఆపిల్కాయలు, కీరాకాయలు, సీనిమ్మకాయలు అయితే తీసుకున్నాను అనమాట. అంతా మొత్తం మన 7 రూపాయలు అయింది మన ఇండియా డబ్బులు. తీసుకొని అయితే బయలుదేరుతున్నాము, కౌంటర్ కాడ ఉన్నాం అనమాట. తీసుకొని అయితే బయలుదేరుతున్నాము. పాపం అది మొయ్యలేకపోతుంది, <laughs> చూసారు కదా, నన్ను అరుస్తుంది అనమాట, నువ్వేమో వీడియోలు తీసుకుంటున్నావు, నా దగ్గర అన్నీ మోపిస్తున్నావు అనేసి నన్ను తిడుతుంది అనమాట. అలాగే ఇక్కడ మేము ఉండే ఏరియాలో జహరాల ఏరియాలో పైన చూసారా చిన్న విమానం టైప్ చేసేసి దానికి గాలి పట్టేసి అలా ఆకాశంలో 3 ఏళ్ళు చూస్తున్నాను, అది ఆడే ఉండాలి, ఎట్టు పోదనమాట. అది ఎందుకో నాకు కూడా ఇంతవరకు తెలియదు అనమాట. కానీ పాపం అటు పక్క దా ఉంది, ఇటు పక్క దా ఉందని ఎట్ట పోదామరా అట్ట పోదామరా అని దాన్ని పాపం అల్లాడిపించినాను. నన్ను తిప్పుతున్నావా, నేను మొయ్యలేకున్నానని అంటాను అది. కానీ పాపం మంచిదనమాట, చాలా మంచిది. చూసారు కదా, మా స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ప్లీజ్ అండి, నా వీడియోలు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. స్కూల్లోకి అయితే వచ్చేసాం అనమాట. Okay, bye.